Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం జిఎంఆర్ స్టడీ సర్కిల్ యూట్యూబ్ ఛానల్లో ఈ రోజు నుంచి డైలీ కరెంట్ అఫైర్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు సార్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి, కరెంట్ అఫైర్స్ ప్రొవైడ్ చేయండి అని చెప్పి నన్ను అడిగారు. సో సమయాభావం వల్ల ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేకపోతున్నాను. సో డైలీ కరెంట్ అఫైర్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మరి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి డైలీ కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో భాగంగా మొదటగా అంతర్జాతీయ అంశాల్లో బ్రిక్స్ కూటమి వార్తల్లోకి వచ్చింది. మరి ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే, బ్రిక్స్ కూటమిలోకి మరో ఐదు సబ్ దేశాలకు సభ్యత్వం ఇస్తున్నట్టు ప్రస్తుత అధ్యక్షత వహిస్తున్నటువంటి రష్యా ఒక ప్రకటన విడుదల చేసింది ఫ్రెండ్స్. ఆల్రెడీ బ్రిక్స్లో ఇప్పుడు ఐదు సభ్య దేశాలు అనేటువంటి ఉన్నాయి. మరో ఐదు దేశాలకి సభ్యత్వం ఇస్తున్నారు. అప్పుడు మొత్తం పది సభ్య దేశాలు అనేటువంటి అవుతాయి ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఐదు సభ్య దేశాలు ఏ ఏ కానీ చూస్తే ఆల్రెడీ ఉన్నటువంటి సభ్య దేశాలు బ్రిక్స్లో so Brazil, Russia, India, China, South Africa, ఇట్లా మొత్తం ఐదు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. మరి ప్రస్తుతం ఏ ఏ దేశాలకి సభ్య దేశాలుగా ఇస్తున్నారు అని అంటే ఈజిప్ట్, సో మనకి ఇక్కడ Egypt, Ethiopia, Saudi Arabia, United Arab Emirates, వీటితో పాటు ఇరాన్ దేశానికి కూడా సభ్యత్వాన్ని ఇస్తున్నారు ఫ్రెండ్స్. సో మొత్తం ఇప్పుడు పది సభ్య దేశాలు దీంతో అవుతాయి. మరి దీనికి సంబంధించి కొంత స్టాక్ జీకేలోకి వెళ్తే ఈ బ్రిక్స్ అనేటువంటిది స్థాపనకు కృషి చేసినటువంటి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిను. దీని యొక్క ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్స్ ఎక్కడుందంటే, బ్రిక్స్ యొక్క హెడ్ క్వార్టర్స్ అనేటువంటిది ఎక్కడుందంటే చైనాలోని షాంఘై అనేటువంటి నగరంలో ఉంది. Already Shanghai Cooperation Organisation S C O ఉంది కదా ఫ్రెండ్స్. సో అక్కడే ఈ షాంఘైలో మనకు ఈ యొక్క బ్రిక్స్ యొక్క హెడ్ క్వార్టర్స్ అనేటువంటిది ఉంది. మరి ఈ బ్రిక్స్కి సంబంధించి మరి కొంత డీటెయిల్స్ కానీ చూస్తే రెండు వేల పద్నాలుగులో ఆరో సమావేశంలో బ్రిక్స్ యొక్క ఒక బ్యాంకుని స్థాపించాలని చెప్పి నిర్ణయించారు. సో బ్రిక్స్ బ్యాంక్ అనేటువంటిది New Development Bank, so N D B అని అంటారు. ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనేటువంటిది బ్రిక్స్ బ్యాంక్ని దీన్ని రెండు వేల పదిహేనులో షాంఘై కేంద్రంగా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో సభ్య దేశాలుగా వచ్చేసరికి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో బంగ్లాదేశ్, యుఏఈ, ఉరుగ్వే వచ్చేరాయి. మరి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఈజిప్ట్ వచ్చి చేరింది. సో ఇప్పుడు ఈ యొక్క ఎన్డిబి అంటే ఈ యొక్క న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో ఎన్ని దేశాలు ఉన్నాయనంటే తొమ్మిది దేశాలు ఉన్నాయి.
సో బ్రిక్స్లో ఏమో మొత్తం సభ్య దేశాలు పది అవుతాయి ఇప్పుడు. అదే ఈ యొక్క బ్రిక్స్ బ్యాంక్ అనేటువంటి దీంట్లో మటుకు తొమ్మిది సభ్య దేశాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. మరి ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఇక్కడ బ్రిక్స్ స్థాప కొన్ని క్వశ్చన్లు చూద్దాం ఫ్రెండ్స్. బ్రిక్స్ స్థాపనకు కృషి చేసినటువంటి రష్యా అధ్యక్షుడు ఎవరంటే పుతిన్ అనేటువంటి ఆయన, వ్లాదిమిర్ పుతిన్ ప్రజెంటు అతనే అధ్యక్షుడిగా ఉన్నాడు. సో పుతిను ఈ యొక్క బ్రిక్స్ ఏర్పాటుకు సో ఈయన కృషి చేశాడు ఫ్రెండ్స్. మరి బ్రిక్స్ యొక్క బ్యాంక్ పేరు ఏమిటి అంటే new development bank, new development bank అన్నమాట. సో న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనేటువంటిది. సో ఇది మనకు చైనాలోనే షాంఘైలో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఉంది BRICS bank. So already BRICS యొక్క హెడ్ క్వార్టర్స్ కూడా చైనా షాంఘైలోనే ఉంది. బ్రిక్స్ బ్యాంక్ అనేటువంటిది న్యూ డెవలప్మెంట్ బ్యాంకు కూడా చైనాలోని షాంఘైలోనే ఉంది. మరి నెక్స్ట్ మనము రెండో అంశానికి వెళ్ళిపోతే ఐసీసీ అత్యుత్తమ క్రికెట్ అవార్డు రేస్లో భారత క్రికెటర్ కూడా ఈసారి మళ్ళీ పోటీ పడుతున్నారు ఫ్రెండ్స్. మరి ఐసీసీ అంటే అందరికీ తెలిసిందే, సో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అన్నమాట. ఈ ఐసీఐసి అత్యుత్తమ క్రికెట్ అవార్డు పేరు వచ్చేసరికి Sir Garry Field Sobers trophy. So I C I C ఇచ్చేటువంటి అత్యున్నతమైన క్రికెట్ అవార్డు పేరేం పెట్టే పేరేం పేరంటే sir Garry Field Sobers trophy అన్నమాట. మరి ఈ ట్రోఫీ కోసం భారత స్టార్ బ్యాటర్మెంటర్ బ్యాటర్ వచ్చేసరికి విరాట్ కోహ్లీ, ఆల్రౌండర్ వచ్చేసరికి రవీంద్ర జడేజా కూడా రేసులో ఉన్నారు. అంతేకాకుండా ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ క్యామిన్స్, అంతేకాకుండా ఆస్ట్రేలియా ఓపెన్ అనేటువంటి ట్రాఫికస్ హెడ్ అనేటువంటి వీళ్ళు కూడా ఈ యొక్క ట్రోఫీ కోసం పోటీ పడుతున్నారు. మరి ఇంకొక అవార్డు కూడా ఉంది ఫ్రెండ్స్, ఐసిఐసి అత్యుత్తమ టెస్ట్ క్రికెట్ అవార్డుకు కూడా అశ్విన్, జోరూట్ ఇంగ్లాండ్ వాళ్ళు, హెడ్ ఖవాజా ఆస్ట్రేలియా వాళ్ళు కూడా బరిలో ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించి ఈ యొక్క ఐసిఐసి క్రికెట్ అవార్డుకి సంబంధించి. మరి దీనికి సంబంధించి మనకి ఇక్కడ ఒక రెండు క్వశ్చన్లు ఉన్నాయి, ఆన్సర్ చేద్దాము. పురుషుల విభాగంలో అత్యధిక సార్లు ఐసీసీ అవార్డు గెలుచుకున్న క్రీడాకారుడు ఎవరు? సో ఇది దీనికి సంబంధించిన క్వశ్చను, దీనికి ఆన్సర్ చేయండి ఫ్రెండ్స్. దీనికి ఆన్సర్ ఇండియన్ క్రీడాకారుడైనటువంటి కోహ్లీ గారు. సో అత్యధిక సార్లు ఐసీసీ క్రికెట్ అవార్డుని గెలుచుకున్నారు కోహ్లీ, తొమ్మిది సార్లు ఫ్రెండ్స్. సో తొమ్మిది సార్లు గెలుచుకున్నాడు. మరి దీనికి సంబంధించి మరొక క్వశ్చన్ కూడా ఇక్కడ ఉంది. ఏ సంవత్సరంలో మొదటిసారిగా ఐసిఐసి అవార్డును ఇవ్వడం ప్రారంభించారు? సో ఏ సంవత్సరంలో ఇవ్వడం ప్రారంభించారంటే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఏడో తేదీన ఈ యొక్క అవార్డ్స్ని ప్రారంభించారు. సో మొదటిసారిగా వీటిని డిస్ట్రిబ్యూట్ అనేటువంటిది చేయడం జరిగింది.
మరి జాతీయ అంశాల్లోకి వెళ్ళిపోతే నరెడ్కో జాతీయ సదస్సు రెండు వేల ఇరవై నాలుగు. మరి నరెడ్కో అంటే National Real Estate Development Council అనేటువంటి ఇది. మరి ఈ సదస్సును రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో ఢిల్లీలో నిర్వహించున్నారు ఫ్రెండ్స్, ఢిల్లీలో నిర్వహించున్నారు. మరి దీని యొక్క థీమ్ లేదా ఇతివృత్తం కానీ చూస్తే మారుతున్న స్థిరాస్తి ముఖ చిత్రం అనే పేరుతో ఈ యొక్క నరెడ్కో జాతీయ సదస్సును నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. మరి మనకు ఇప్పుడు ఈ యొక్క దేశీయ కుబేరుల్లో మరొక అంశం గురించి డిస్కస్ చేద్దాము. దేశీయ కుబేరుల్లో గౌతమ్ అదానికి అగ్రస్థానం వచ్చింది. సో ఆల్రెడీ ఇక్కడ మనకు మన దేశంలో అగ్రస్థానంలో ఎవరుంటే ముఖేష్ అంబానీ అని మనం చెప్తూ ఉంటాము. కానీ ఈ యొక్క బ్లూమ్స్బర్గ్ బిలియనీర్స్ సూచి వాళ్ళు ఒక ఈ సూచిని రిలీజ్ చేశారు. బ్లూమ్స్బర్గ్ బిలియనీర్స్ సూచి అంటారు. వీళ్ళ యొక్క దీని స్థానంలో అంతర్జాతీయంగా అదాని తొంభై ఏడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లతో పన్నెండో స్థానంలో ఉన్నారు. సో అంతర్జాతీయంగా పన్నెండో స్థానంలో ఉన్నారు అంటే దేశంలో మొదటి స్థానంలో ఉన్నారు. సో అంతేకాకుండా ముఖేష్ అంబానీ అయితే తొంభై ఏడు బిలియన్ డాలర్లతో పదమూడో స్థానంలో ఉన్నాడు ఫ్రెండ్స్. అంటే జస్ట్ ఆరు పాయింట్ ఆరుతో ఏమైందంటే ముఖేష్ అంబానీ అంటే దేశంలో రెండో స్థానానికి వచ్చేశారు. అంటే ఈయన దేశంలో రెండో స్థానంలో ఉన్నారు. సో అంటే ప్రపంచ కుబేరులు ఇప్పుడు దేశంలో మొదటి స్థానంలో ఉన్నది మనం అదాని అని చెప్పుకోవాలి. మరి ఈ యొక్క డేటాను రిలీజ్ చేసినటువంటి ఏంది ఎవరంటే బ్లూమ్స్బర్గ్ బిలీనియర్స్ చూసి అనేటువంటి వీళ్ళు ఆ యొక్క సర్వేలో అదాని అనేటువంటి ఆయన దేశంలో నంబర్ వన్ ధనవంతుడు. మరి ఇక్కడ మనం ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఒకటి ఉంది. ఏదంటే ఫ్యూయల్ సెల్ పరీక్ష విజయవంతం అయింది అని చెప్పి ఇస్రో పేర్కొంది. మరి ఈ ఫ్యూయల్ సెల్ పరీక్ష అంటే ఏమిటి అని కానీ చూస్తే భవిష్యత్తులో అంతరిక్షంలో ఉపగ్రహాలకు నిరంతరం ఇంధన సరఫరాలు కీలకం కాగల ఫ్యూయల్ సెల్ పనితీరును విజయవంతంగా పరీక్షించినట్టు ఇస్రో పేర్కొంది. మరి ఈ యొక్క పరీక్ష జనవరి ఒకటో తేదీన పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ ద్వారా ఎక్స్పోశాట్ను తీసుకొని భూ దిగువ కక్షలో చేర్చిన ఫ్యూయల్ సెల్ ఆధారిత ఇంధన వ్యవస్థలోని పాలిమర్ ఎలక్ట్రోలైట్ మెంబ్రెయిన్ పరీక్ష విజయవంతమైంది. సో దీంట్లో ఏ పరీక్ష అనేటువంటిది సక్సెస్ అయిందంటే అంట పాలిమర్ ఎలక్ట్రోలైట్ మెంబ్రెయిన్ అనేటువంటి ఈ పరీక్ష సక్సెస్ అయింది. మరి ఈ యొక్క దీని ద్వారా అంతేకాకుండా దీని అధ్యయనం వల్ల ఏంటంటే మనకు బ్లాక్ హోల్స్ పైన వీళ్ళు రీసెర్చ్ చేయొచ్చు అని చెప్పి కూడా మనకు వస్తున్నాయి దీని యొక్క ఫలితాలు. మరి మరి దీనికి సంబంధించి కొద్దిగా చూస్తే కొద్ది సమయం పాటులోనే నూట ఎనభై వాట్ల విద్యుత్ ఉత్పత్తి జరిగింది. సాంప్రదాయ బ్యాటరీ సెల్స్తో పోలిస్తే ఫ్యూయల్ సెల్స్కు తక్కువ ఖర్చు అవుతుందని చెప్పి కూడా ఇక్కడ వీళ్ళు ఇస్రో వాళ్ళు ప్రకటించారు. పైగా అధిక సామర్థ్యంతో పనిచేస్తుందని చెప్పి కూడా ఇక్కడ తెలియపరిచారు. పూర్తిగా పర్యావరణహితంగా ఉంటుందని చెప్పి సో ఇక్కడ మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇస్రో యొక్క ఫ్యూయల్ సెల్ పరీక్షకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో అంటే ఇది దీనికి మనకు ఇచ్చేస్తారు రేపు ఎగ్జామ్లో ఏం అడుగుతాడంటే ఫ్యూయల్ సెల్ పరీక్షకి సంబంధించి ఈ కింది వానిలో సరైనది సరికానిది ఏదైనా అంటాడు. సో ఇది పర్యావరణ హితము, ఇది పర్యావరణకి హాని కలిగిస్తుంది. సో ఇట్లా కూడా ఆప్షన్స్ ఉండొచ్చు. సో ఇట్లా మనం వీటి గురించి తెలుసుకోవడం బెస్ట్. మళ్ళీ ఫ్రెండ్స్ ఇక్కడ కానీ చూస్తే ఆంధ్రప్రదేశ్కి ఎనర్టియా పురస్కారాలు అనేటువంటి రావడం జరిగింది. మరి ఏంటి ఈ యొక్క ఎనర్టియా పురస్కారాలు ఎవరిస్తారు కానీ చూస్తే పునరుత్పాదక విద్యుత్ ఇంధన రంగంలో మౌలిక సదుపాయాలు ప్రోత్సహించేలా ఫాల్కన్ మీడియా మరియు ఎనర్టియా ఫౌండేషన్ అందించే పదహారవ ఎనర్టియా అవార్డుల్లో ఏపీ మూడు పురస్కారాలను దక్కించుకుంది. సో ఈ యొక్క పునరుత్పాదక విద్యుత్ ఇంధన రంగంలో ఏపీకి మూడు పురస్కారాలు రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ ఎనర్టియా ఈ ఫౌండేషన్ ఇది పదహారో ఎనర్టియా అవార్డులు. సో పదహారో ఎనర్టియా అవార్డులో ఏపీకి ఎన్ని పురస్కారాలు వచ్చాయంటే మూడు పురస్కారాలు వచ్చాయని చెప్పి మనము గుర్తుంచుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇది డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి కొన్ని అంశాలు. ఫ్రెండ్స్ ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.